Hi, hello, welcome back to my channel. మనం ఈరోజు oats తోటి ఉప్మా చేసుకుందాం రండి. నిజంగా చాలామంది అంటుంటారు కదా oats తింటే మనం వెయిట్ లాస్ అవుతామని. నిజంగానే oats తింటే వెయిట్ లాస్ అవుతామా చెప్పండి? నార్మల్గా అంటే ఓట్స్లో కొంచెం ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. యాజ్ వచ్చేసేసి నార్మల్గా అందులోనే కార్బోహైడ్రేట్స్ కూడా ఉంటాయి. సో ఫైబర్ ఉంటుంది కాబట్టి కొంచెం హెల్త్కి మంచిది అంటారు. నేనైతే ఇక్కడ ఈరోజు oats చేసుకుంటున్నాను. కాకపోతే మొత్తం oats కంటే ఎక్కువ వెజ్జీస్ వేసుకొని oats చేస్తున్నాను. నార్మల్గా పోపు వేసి అందులో ఆనియన్స్ వేసి ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని మీకు నచ్చిన వెజ్జీస్ అన్నీ వేసేసుకోండి. తర్వాత అందులోకి కొంచెం సాల్ట్, వాటర్ వేసేసుకొని వాటర్ బాయిల్ అయిపోయిన తర్వాత మీరు oats ఉంటాయి కదా, ఒక 2 టేబుల్ స్పూన్ oats వేసేసుకొని చక్కగా ఇలా కుక్ చేసేసుకోండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, అందరికీ బాగా నచ్చుతుంది. ఇంకా మీకు ఇలాగ oats గట్టిగా చేసుకోవడం ఇష్టమా, కొంచెం వాటరీగా చేసుకోవడం ఇష్టమా? నేనైతే ఇలాగ గట్టిగా చేసేసుకొని తినేస్తాను. ఇందులోకి చట్నీ ఆ రసంతో కూడా చాలా బాగుంటుంది. Thank you.